మహేష్ బాబు మేనల్లుడు గల్లా జయదేవ్ తనయుడు అశోక్ హీరో చిత్రంతో పరిచయం అయ్యారు టాలీవుడ్కి. ఆ సినిమా ఫలితం ఎలా ఉన్నా తన నటనతో మాత్రం పర్వాలేదనిపించారు. రెండో సినిమా కోసం కమర్షియల్ కథను ఎంచుకున్నారు ఆయన, దేవకీ నందన వాసుదేవ. తాజాగా ఈ సినిమాతో వచ్చారు. హనుమాన్ దర్శకుడు prasanth varma కథ అందించారు ఈ సినిమాకి. సో ఇది కూడా పురాణాలతో ముడిపడిన కథ కావడంతో ప్రేక్షకుల ఆసక్తి నెలకొంది సినిమా విడుదలకు ముందే. అర్జున్ జంధ్యాల దర్శకత్వంలో రూపొందించి ఈ సినిమా ఈ సినిమా తొలి రోజు డీసెంట్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. మరి మూడో రోజు కలెక్షన్స్ గురించి చూద్దాం. ఒకసారి స్టోరీ చూసినట్లయితే కంసరాజు దేవదత్త నాగే క్రూరమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఊళ్ళోని అతని అరాచకాలకు అడ్డే లేదు. కనబడిన భూములన్నీ తనవే అంటాడు. కాదంటే ప్రాణాలు తీస్తాడు. కాశీ సందర్శనకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అఘోరా చెప్పిన మాటతో తన సొంత భావనే చంపేస్తాడు. తన చెల్లెలు దేవయానికి పుట్టబోయే మూడో సంతానం నుంచి ప్రాణగండం ఉందని అఘోరా చెప్పడంతో ఆమెని ఒక సంతానానికే పరిమితం చేయాలని ఈ దారుణానికి ఒడిగడతాడు. కంసరాజు చేసిన పాపం అతన్ని జైలు ఊచలెక్క పెట్టేలా పరిస్థితి దారితీస్తుంది. కొన్నేళ్ల జైలు జీవితం తర్వాత కంసరాజు జైలు నుంచి బయటకు వస్తాడు. అప్పటికే తన చెల్లికి పుట్టిన బిడ్డ సత్య మానస వారణాసి పెరిగి పెద్దదవుతుంది. కృష్ణ అశోక్ గల్లాతో ప్రేమలో పడుతుంది. ఆ ఇద్దరి ప్రేమాయణం కంసరాజుకి తెలిసిందా లేదా సత్య కుటుంబానికి సంబంధించిన పూర్తి విషయాలు కృష్ణకి ఎప్పుడు తెలిసాయి? తెలిసాక అతను ఎలా స్పందించాడు? కంసరాజు చెల్లెలు దాచిపెట్టిన అసలైన రహస్యం ఏమిటి? ఈ విషయాలు తెలియాలంటే సినిమా వెండితెరపై చూడాల్సిందే. పురాణాలతో వాటిలోని పాత్రలతో ముడిపెడుతూ కథలు చెప్పడం ప్రస్తుతం నడుస్తున్న ఒక కొత్త ట్రెండ్ అని చెప్పాలి. కల్కి, హనుమాన్, కార్తికేయ టూ ఇలా చాలా సినిమాలు ఈ ప్రయత్నంలో మంచి ఫలితాలు ఇచ్చాయి. దాంతో దర్శక రచయితలు, నిర్మాతలు ఈ దిశగానే మరికొత్త ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక అందులో భాగంగా రూపొందించిన మరో చిత్రం దేవకీ నందన వాసుదేవ. సో కృష్ణుడు కంసుడు పాత్రల స్ఫూర్తితో రాసిన కథనే చెప్పాలి. ఇది తొలిసారి కమర్షియల్ కథతో నటించారు గల్లా అశోక్. కమర్షియల్ కథతో కొత్త అవతారంలో కనిపించిన అశోక్ గల్లా నటనలో లోపమేం లేదు. మానస వారణాసికి బలమైన పాత్ర దక్కింది ఈ సినిమాతో. దేవదత్త నాగే నటన కూడా ఆకట్టుకుంది. దేవయాని, ఝాన్సీ వారి పాత్రలో ఒదిగిపోయారు. ఇక శత్రు గెటప్ సీను, సంజయ్ స్వరూప్ పాత్రలు కూడా చాలా బాగున్నాయి. ఈ సినిమాకి ఇప్పటి వరకు కోటిన్నర మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. అయితే మిశ్రమ స్పందనే వస్తోంది ఈ సినిమాకి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.